ఇక్కడే ఎక్కడో ఉంటాడు వాడు. ఈరోజు ఎలాగైనా వాడిని పట్టాలి.
చికిరి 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 చిక్కి.
ఇక్కడే ఉన్నట్టున్నాడు.
హే, <laughs> ఎవరే గుంటలు మీరు? ఎవరోళ్ళు? ఈ ఊర్లో కొత్తగా కనపడతాండ్రే, ఏమిట్లు వచ్చినారు? క్వార్టర్కి డబ్బులు ఇన్ని, 100 రూపాయలు 100 రూపాయలు. కొత్తగా వచ్చింటే ఊర్లోకి ఫైన్ ఇది.
ఎవడ్రా నువ్వు? మీకెందుకు ఇవ్వాలి మేము 100 రూపాయలు?
ఏ ఏ ఊరు కొత్తగా ఉన్నట్టున్నావా? హరిప్రసాద్ గారి గురించి తెలీదా? హరిగారు అంటే పెద్ద పోరంబోకు తెలుసా? లో ఊర్లోకి పోవాల మన శాంతిగా ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఓ 100 రూపాయలు, నువ్వు ఒక 100 రూపాయలు.
అయ్యో అయ్యో, హరిగారు అంటే మీరా?
హరిగా అంటే మీరేనా?
నేనే.
అమ్మో, పోరంబోకంటే చాలా మంది చెప్పారు మీ గురించి.
సార్ మమ్మల్ని వదిలేయండి సార్. సార్ మమ్మల్ని వదిలేయండి సార్.
మిమ్మల్ని చూస్తే భయం అవుతోంది.
ఏ దా. 100 రూపాయలు 100 రూపాయలు ఏంటి?
అమ్మో అమ్మో, భయం అవుతుంది అక్క.
ఇదిగా ఆ భయాలన్నీ వదిలేసి హరిగానికి 100 రూపాయలు ఇచ్చేయండి, మిమ్మల్ని ప్రశాంతంగా పంపిస్తా.
ఇవ్వకపోతే ఏం చేస్తావురా?
ఇవ్వకపోతే ఏం చేస్తారా?
ఏంది టోన్ చేంజ్ అవుతుంది? ఏంది ఈకపోతేనా? ఈకపోతే హరిగాని గురించి నీకు తెలుసు కదా, కాలు వచ్చి నరికేస్తా. తెలుసా?
ఆ బాగా తెలుసు నీ గురించి. ఇటు అటు రానివు పోనివు ఆడపిల్లలని. ఎవరన్నా ఎదిరిస్తే సెల్లు తీసుకొని లాక్కుండేది, డబ్బులు పీక్కుండేది, ఇదే కదా నీ పని.
అదే నేను ఆ పని. ఇప్పుడు కూడా డబ్బులు ఇండి, డబ్బులు లేకపోతే పో నేను.
ఏందిరా ఇచ్చేది?
డబ్బులా?
ఆడపిల్లలందరూ ఇది చేస్తున్నావు. నేను వచ్చిన లేడీస్ కానిస్టేబుల్ ఎవరు అనుకుంటున్నావు?
Constable madam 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 madam
ఇంకా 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 ఇంకా
అందరిని భయపడిస్తావా?
madam వదిలేయండి మేడం, వదిలేయండి మేడం, వదిలేయండి
అందరిని భయపడిస్తావా?
కొట్టండి కొట్టండి
మేడం, వదిలేయండి మేడం, వదిలేయండి మేడం,
భయపడిస్తావా? రా స్టేషన్ నడుచు, నడుచు స్టేషన్ నడుచు, పద స్టేషన్
బాగా బాగా.
వదిలేయండి మేడం, వదిలేయండి మేడం.
నడుచు.
అమ్మయ్యా, పోలీసు అమ్మలు పట్టుకొని వచ్చింది. అమ్మయ్యా, చంపేశాడు.
చాలా thanks madam, మీరు వచ్చి మనకి బాగా బుద్ధి చెప్పారు. లేకపోతే అసలు ఈ రోడ్లలోనే ఎవరిని తిరిగిచ్చేవాడు కాదు. ఇంకా మీదటన్నా మానుకుంటే బాగుంటది వీని కథ.
నువ్వు కూడా కంప్లైంట్ ఇచ్చి మంచి పని చేసావు. ఇలా పారంపోకులు ఇంకొకసారి ఆడపిల్లల్ని ఏడిపించుకోకుండా చేసాం.